Okay.
Sir okay sir.
Okay.
ఇప్పుడు పాస్వర్డ్ కూడా
Okay.
పాస్వర్డ్ను కూడా రిలీజ్ చేయవలసిందిగా గౌరవ కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం.
Okay.
Password PEN PEN @2024, అన్ని క్యాపిటల్ లెటర్స్.
అన్ని వైపు చూడాల్సి. ఓకే. ఈ పాస్వర్డ్ వచ్చేసి PEN, capital లెటర్లోనే PEN అంటే, PEN అంటే పర్మనెంట్ ఎడ్యుకేషన్ నంబర్. దీని గురించి కూడా చెప్తాను ఎందుకు పేరు పెట్టుకున్నానని. PEN@2024. So this is the password. So now 2-3 points also I want to mention to you. మీరు కూడా చాలామంది చూసి ఉంటారు, ఒక కొన్ని రోజు క్రితం పర్మనెంట్ ఎడ్యుకేషన్ నంబర్ గురించి గవర్నమెంట్ ఒక సర్కులర్ ఇష్యూ చేయడం జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వం స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లాస్ట్ ఇయర్లో ఒక నిర్ణయం తీసుకుంటున్నారు. దేశంలో ఉన్న అందరి పిల్లలకి సంబంధించిన ఒక యునీక్ ఐడెంటిఫికేషన్ నంబర్, మనకు ఏదైతే మన పబ్లిక్ కోసం, సిటిజన్ కోసం ఒక ఆధార్ నంబర్ ఏదైతే యునీక్ ఐడెంటిఫైయర్గా ఉన్నాయో సేమ్ పద్ధతిలోనే స్టూడెంట్స్కి సంబంధించి ఒక పర్మనెంట్ ఐడెంటిటీ నంబర్ ఉండాలి. ఈ నంబర్ ఉంటే దేశంలో ఎక్కడ కూడా ఏ స్కూల్ నుంచి అయినా, స్కూల్ కానీ కాలేజ్ కానీ యూనివర్సిటీ కానీ, ఒకటో తరగతిలో ఒక చైల్డ్ ఎన్రోల్ అయిన రోజు నుంచి అది ఆ చైల్డ్ గ్రాడ్యుయేట్ అయ్యే వరకు, గ్రాడ్యుయేషన్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ PhD కానీ ఎక్కడికి వెళ్ళినా ఈ యొక్క నంబర్ ద్వారా ఆ చైల్డ్కి సంబంధించిన అన్ని వివరాలు, ఆ చైల్డ్కి సంబంధించిన అన్ని స్టడీ సర్టిఫికెట్స్ కానీ, అన్ని అకాడమిక్ డీటెయిల్స్ మొత్తం కూడా ఆ డేటాబేస్లో పొందుపరచడం జరుగుతుంది. సిమిలర్లీ ఫ్యూచర్లో not only for the academic purpose, education పూర్తి అయిన తర్వాత ఉద్యోగాల కోసం కానీ, ఇంటర్వ్యూల కోసం కానీ, లేకపోతే అలాంటి ఏమైనా పర్పస్ కోసం వెళ్ళినా కూడా ఈ యొక్క పెన్ నంబర్ ద్వారానే ఆ చైల్డ్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇండివిజువల్గా ఒక చైల్డ్కి సంబంధించిన మార్క్ లిస్ట్ కానీ, 10th certificate కానీ, ఇంటర్మీడియట్ సర్టిఫికెట్ కానీ, లేకపోతే క్యాస్ట్ సర్టిఫికెట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికెట్ కానీ, ఇలాంటి వివరాలు విడివిడిగా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫీసర్స్కి వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ యొక్క పర్మనెంట్ డేటాబేస్ ద్వారా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క పెద్ద కార్యక్రమం చేయడం జరిగింది. Andhra Pradesh is the first state in the country to actually adopt the PEN number from this academic year. So ఈ అకాడమిక్ ఇయర్లో కొత్తగా అడ్మిషన్ వచ్చిన పిల్లలకు కూడా మనం అడ్మిషన్ అయ్యి అడ్మిషన్ ఫార్మాలిటీస్ పూర్తి అయిన వెంటనే పెన్ నంబర్ జనరేట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మన స్కూల్లో నమోదాయి ఎన్రోల్ అయ్యి మన చైల్డ్ ఇన్ఫర్మేషన్ సిస్టంలో ఉన్న పిల్లలందరికీ మేము ఆల్రెడీ పెన్ అనేది పర్మనెంట్ ఎడ్యుకేషన్ నంబర్ జనరేట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం నుంచి 10వ తరగతి ట్రాన్స్క్రిప్ట్లో కూడా పెన్ నంబర్ కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది, along with the other details. అంటే వాళ్ళ యొక్క హాల్ టికెట్ నంబరు, పేరు, ఆధార్ నంబర్ అవన్నీ ఉంటుంది. దాంతోపాటు పెన్ నంబరు కూడా మనం ఇన్కార్పొరేట్ చేయడం జరుగుతుంది. మొట్టమొదటి పాయింట్ అది. రెండోది, ఈసారి మీకు అందరికీ తెలుసు, అనంతపూర్లో 13 మంది visually challenged children they wrote the 10th class examination without the help of a scribe. అంటే స్క్రైబ్ లేకుండా వాళ్ళు కంప్యూటర్ ఆధారంగా, అంటే కంప్యూటర్ బేస్డ్ ఒక సిస్టమ్ ద్వారా, సాఫ్ట్వేర్ ద్వారా ఈ 13 మంది పిల్లలు స్క్రైబ్ సహాయం లేకుండా ఇండిపెండెంట్గా ఈ ఎగ్జామ్ రాయడం జరిగింది. అలాగే లాస్ట్ ఇయర్లో 6 మంది పిల్లలు రాశారు, ఈసారి 13 మంది రాశారు. సో రాష్ట్రంలో ఈ విజువలీ ఛాలెంజ్డ్ కానీ లేకపోతే ఆటిజం స్పెక్ట్రమ్ డిసార్డర్ ఉన్న పిల్లలు ఎవరైతే వాళ్ళు స్వయంగా పరీక్షలు రాయలేరు, స్క్రైబ్ కావాలని ఉండో వాళ్ళకు కూడా మనం సెల్ఫ్గా ఇది చేయడానికి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ కల్పించాలనే ఉద్దేశంతో ఈ సిస్టమ్ పెట్టాము. ఈసారి ఈ పిల్లలు కూడా చాలా మంచిగా ఎగ్జామ్ రాయడం జరిగింది. సిమిలర్లీ మనం ఈ సంవత్సరం మీకు అందరికీ తెలుసు, పరీక్షలు కూడా ఎక్కడ కూడా ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు లేకుండా పగడ్బందీగా కండక్ట్ చేయడం జరిగింది. నేను ఈ సందర్భంగా మీరందరూ దయచేసి
1 మినిట్, 1 మినిట్ అందరూ ప్లీజ్.
డిస్కషన్ అన్ని తర్వాత చేస్తామండి. సో మీరు నా అందరూ విజ్ఞప్తి ఏంటంటే ఈ 10వ తరగతి పరీక్షల కోసం నేను బిగినింగ్లో చెప్పినట్టుగా పిల్లలు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు, పేరెంట్స్ ఎంత మాత్రం అంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా టెన్షన్తో చాలా నర్వస్గా ఉండారు. నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ సంవత్సరం మనకు మంచి రిజల్ట్స్ వచ్చినాయి. ఈ మంచి రిజల్ట్ సాధించిన పిల్లలకి అందరికీ కూడా డిపార్ట్మెంట్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మంచి రిజల్ట్ సాధించడానికి దాని వెనకాల కష్టపడిన పిల్లలు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు, వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అండ్ టీచర్స్ అందరికీ కూడా we are appreciating all of them for their best efforts and getting good results. At the same time those who could not succeed, అంటే పరీక్షలో మంచి మార్కు రాని పిల్లలు, ఫెయిల్ అయిన పోయిన పిల్లలు ఏమాత్రం నిరాశ చెందాల్సిన అవసరం లేదు.